ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రముఖ ప్రకృతి వ్యవసాయ నిపుణుడు పద్మశ్రీ సుభాష్ పాలేకర్ మర్యాదపూర్వకంగా కలిశారు. సహజ వ్యవసాయ విధానాలు, వాటిపై రైతులకు కల్పిస్తున్న అవగాహన కార్యక్రమాల గురించి పాలేకర్ గారిని అడిగి సీఎం వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గో ఆధారిత సహజ వ్యవసాయ విధానాలపై తాను రాసిన పుస్తకాన్ని పాలేకర్ ముఖ్యమంత్రికి అందజేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నోటికొచ్చింది మాట్లాడుతున్నాడని బీఆర్ఎస్ ఎమ్మెల్యే sabitha indra reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ అసెంబ్లీలో ద్రవ్య వినిమయ బిల్లు అనంతరం సభ రేపటికి వాయిదా పడింది. అనంతరం సీఎం వైఖరికి నిరసనగా బీఆర్ఎస్ సభ్యులు సభ లాబీ నుంచి మీడియా పాయింట్ వరకు నిరసన వ్యక్తం చేశారు.
మిమ్మల్ని ఈరోజు అవతల పార్టీలో ఉన్న మిమ్మల్ని ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీలోకి రమ్మని చేయడం ఒకటే నేను చేసిన తప్పు అనిపిస్తుంది ఈరోజు. ఎందుకంటే ఆ రోజు ఆ రోజున్న పరిస్థితులలో ఇంకొక మాట మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు. ఈరోజు మహిళల్ని అక్కలను నమ్ముకుంటే జూబ్లీ బస్ స్టాండ్ అవుతుంది అంటున్నారు. ఆడబిడ్డలు ఎట్లా ఉంటారో తెలీదా? ఆడబిడ్డలు ఎప్పుడైనా ఎప్పుడైనా క్షేమం కోరుతారు, నష్టం కోరరు. నమ్ముకున్న వాళ్ళకి ప్రాణమన్న ఇస్తాం కానీ నమ్మిన వాళ్ళకి మోసం చేయాలనే ప్రయత్నం చేయం. కానీ ఈరోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారు మాట్లాడారో, ఒక సునీతమ్మకు సబితమ్మకు జరిగిన అవమానం కాదు ఇది. యావత్ తెలంగాణ మహిళల గురించి మాట్లాడిన మాటలు ఇవన్నీ. ఇప్పటికైనా ఇప్పటికైనా ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఆడబిడ్డలను అవమానించి ఆడబిడ్డల వ్యక్తిత్వాన్ని అవమానించినాను. ఒక అసెంబ్లీలో ఉన్న మమ్మల్ని మాత్రం అవమానించడం కాదు, అక్కల్ని నమ్ముకుంటే బతుకు బస్ స్టాండ్ అవుతుంది అన్నట్టు మాట్లాడినావు. ప్రతి ఇంట్లో ఆడబిడ్డలు ఉంటారు. తెలంగాణ రాష్ట్ర ఆడబిడ్డలందరూ ఈరోజు ఆలోచిస్తున్నారు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి. ఎందుకంటే ఈరోజు ఆ స్థానంలో ఆ స్థానంలో నేను ఈరోజు వచ్చి అసెంబ్లీకి వచ్చి ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాల కింద వచ్చినప్పటి నుండి ఆ సీట్ ఏదైతే ఉందో ఆ సీట్ మీద చంద్రబాబు నాయుడు గారిని చూశాను, రాజశేఖర్ రెడ్డి గారిని చూశాను, రోశయ్య గారిని చూశాను, కేసీఆర్ గారిని చూశాను, కిరణ్ కుమార్ రెడ్డి గారిని చూశాను. ఈరోజు మిమ్మల్ని చూస్తున్నాను. ఈరోజు మీరు ఆ సీటుని అగౌరవపరిచారు. మహిళల్ని కామెంట్ చేసి నిండు సభలో ఆ సీటుకున్న గౌరవాన్ని తగ్గించారు. నిజంగా మీ గౌరవం ఉండాలంటే మీరందరూ మీరు మీరు బేషరతుగా.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక్క ఉద్యోగం ఇచ్చిందని యువత చెప్పినా తాను తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్క ఉద్యోగం ఇవ్వలేదన్నారు. తమ హయాంలో పరీక్షలు జరిగి ఫలితాలు వస్తే రేవంత్ రెడ్డి నియామక పత్రాలు మాత్రమే ఇచ్చి ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చానని చెప్పడం విడ్డూరమన్నారు.
ఆ రోజు అశోక్ నగర్ కి, ఉస్మానియా యూనివర్సిటీకి పరుగులు పెడుతూ పోయినారు. డిప్యూటీ సీఎం గారు నేను అడుగుతా ఉన్నా, అయ్యా డిప్యూటీ సీఎం గారు, మీరు నేను హౌస్ సర్జన్ కాగానే పోదాం అధ్యక్ష, అశోక్ నగర్కి పోదాం, మీ ముఖ్యమంత్రి గారు వస్తానంటే వారిని కూడా తీసుకొని పోదాం, సెక్యూరిటీ లేకుండా పోదాం, మంచిగా పర్సనల్ గా పోదాం. పోయి అక్కడ ఉండే ఏ ఒక్క యువకుడు, ఏ ఒక్క యువతి, ఏ ఒక్క చెల్లెలు చెప్పినా ఒక్క ఉద్యోగమన్నా ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్తే నేను అక్కడనే రాజీనామా చేసి వెళ్ళిపోతాను అధ్యక్ష. ఒక్క ఉద్యోగం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కొత్తగా ఇచ్చినాము అని ఏ ఒక్క యువతి గాని యువకుడు చెప్పినా నేను అక్కడే రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటా అధ్యక్ష. ఒక్కరు చెప్పినా ఒక్కరు చెప్పినా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష, అక్కడే సిటీ సెంట్రల్ లైబ్రరీలో ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మా పార్టీ తరఫున, తెలంగాణ యువత తరఫున లక్ష మందితో పౌర సన్మానం కూడా పెడతామని చెప్పి నేను చెప్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష ఈ రకంగా చెప్తాను అధ్యక్ష. నేను అడుగుతా ఉన్నా, ప్రచార పత్రంలో వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన గ్యారంటీలు, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు ఉదరగొట్టి ఆరు నూరైనా చేస్తాం నూరు రోజుల్లో అని చెప్పిన మాటలు ఎక్కడున్నాయి అధ్యక్ష? బడ్జెట్లో ఎందుకు చెప్పలేదు? అసెంబ్లీలో నాలుగు నాలుగు గోడల మధ్యన కూర్చొని నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తే కుదరదు అధ్యక్ష. తెలంగాణ గడ్డ పోరాటాల గడ్డ, తప్పకుండా నిలదీస్తాం, ప్రశ్నిస్తాం అధ్యక్ష. అధ్యక్ష ఇంకా విచిత్రం, తెలంగాణలో సామెత ఉంది అధ్యక్ష, అన్న వస్త్రాల కోసం పోతే ఉన్న వస్త్రాలు పోయినట్టుంది అధ్యక్ష. ఈరోజు పరిస్థితి ఉండబట్టలేక ఓటేస్తే ఉన్నబట్ట కూడా లాక్కున్నారంటే ఎట్లుంది అధ్యక్ష అంటే, మేనిఫెస్టోలో ఏం చెప్పింది అధ్యక్ష? పెన్షన్లు పెంచుతాం, రెండు వేలు నాలుగు వేలు చేస్తామన్నారు. ఏం చేస్తున్నారు అధ్యక్ష ఈరోజు? ఖమ్మం జిల్లాలో వారున్న జిల్లాలోనే లక్ష్మమ్మ అనే మహిళకు మొన్న ఆసరా పెన్షన్ రికవరీ పెట్టినారు అధ్యక్ష. ఆసరా పెన్షన్ రికవరీ అని చెప్పి లక్ష్మమ్మ గారు, పాపం ఆమె వృద్ధురాలు, ఎనభై ఏళ్ళు ఉంటుంది అనుకుంటా, ఆమె దగ్గర రికవరీ.
Sabitha ఇంద్రారెడ్డిని ముందు పెట్టి చిల్లర రాజకీయాలు చేస్తున్నారని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మండిపడ్డారు. సబితా ఇంద్రారెడ్డిని మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి అత్యున్నత గౌరవాన్ని ఇచ్చారన్నారు. ప్రతి విషయాన్ని భూతద్దంలో చూపించే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇవాళ రెండవ విడత కూడా పూర్తి చేసింది. విపరీతమైన ప్రజాదరణ వస్తుంది. మేము ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల పార్టీ. ఇవాళ కబంధ హస్తాలు ఉన్న తెలంగాణ విడిపించి ప్రజాస్వామ్య తెలంగాణ వచ్చిందని ప్రజలు భావిస్తున్న తరుణంలో మరి అన్ని మంచి జరుగుతూ ఉన్నాయి. ఏదో తప్పు చేయాలని ఒక ఉద్దేశంతో ఇవాళ ఒక రచ్చ చేసే కార్యక్రమానికి మీరందరూ కూడా చూశారు. ఇవాళ మా సబితమ్మ మాకు అమితమైన గౌరవం ఉంది. నేను ఈరోజు కూడా చెప్తా ఉన్నా, మేము చిన్ననాడు నుంచి చూస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీలో ఆమెకు రాజశేఖర రెడ్డి గారు అత్యున్నత స్థాయిని కల్పిస్తారు. రేవంత్ రెడ్డి గారు స్వయంగా అక్కగా భావిస్తున్నారు. వారే చెప్పారు, కాంగ్రెస్ పార్టీలోకి రండి, మీరు ముఖ్యమంత్రి అవుతారు, మంచి నాయకుడు అవుతారు అని చెప్పి.
తర్వాత వారు వదిలిపోయినటువంటి బాధను వారు వెళ్ళొచ్చారు తప్ప ఎక్కడ పేరు కానీ అవమానపరిచినట్టు కానీ ఇబ్బంది పెట్టినట్టు కానీ ఎక్కడ కూడా మాట్లాడలేదు. అదే పద్ధతుల్లో మా సిఎల్పి నాయకులు, ఒక దళిత నాయకుడు, బలహీన వర్గాలకు సంబంధించిన నాయకుడిని అక్క వద్దక్క పోవద్దక్క అని చెప్తే పోయినారని చెప్పి మాట్లాడిన తప్ప ఎక్కడైనా తక్కువ చేసి మాట్లాడినారా? తక్కువ చేసి మాట్లాడే సంస్కృతి మా దగ్గర లేదు. మీరంటే అమితమైన అభిమానం ఉంది, గౌరవం ఉంది అనే విషయాన్ని మరొకసారి చెప్తా ఉన్నాం. ఇక మహిళలను వక్రీకరించారని చెప్పి కేటీఆర్ గారు వారికి సంబంధించిన నాయకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి బుద్ధి తెచ్చుకో అంటా ఉన్నారు. ఇదేనా పద్ధతి? ఆరు సార్లు మీరు శాసనసభ్యులు ఎన్నికైనాం, పది సంవత్సరాలు మేము రాజ్యాన్ని ఏల్చినాం మేము అని చెప్తున్న మీరు మాట్లాడుతున్న తీరు ఇవాళ ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
కేసీఆర్ బడ్జెట్ రోజు సభకి వచ్చి మధ్యలోనే వెళ్లి ఫామ్ హౌస్కు పారిపోయారని, ఈరోజు కేటీఆర్ సభ నుండి పారిపోయారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఎద్దేవా చేశారు. ఆడబిడ్డల ఆత్మ గౌరవం పెంచింది రేవంత్ రెడ్డి అని అన్నారు. సభను పక్కదోవ పట్టించినందుకే సీఎం రియాక్ట్ అయ్యారని క్లారిటీ ఇచ్చారు.
ఇది sabitha indra reddy గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు మహిళా లోకాన్ని వ్యక్తిగతంగా విమర్శించిన నాడు కేసీఆర్ గారి గురించి మాట్లాడిన మాటలు, కేటీఆర్ గారి గురించి మాట్లాడిన మాటలు అప్పుడే మర్చిపోయినరా అనేటువంటి మాటని ఈరోజు మా ద్వారా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళా లోకాన్ని కించపరిచే విధంగా మాట్లాడలేడు. ఆడ తల్లులకు ఆత్మ గౌరవాన్ని పెంపొందించే క్రమంలో ఆర్టీసీలో ఉచిత ప్రయాణాన్ని కావింపజేసిండు. ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసిండు. ఆడ తల్లుల పేరు మీద అనేక చక్కటి కార్యక్రమం అమలు చేయాలని చెప్పని ఈరోజు ముందుకు పోతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి పైన ఈరోజు కేటీఆర్ గారు సభను తప్పుదో పట్టించే విధంగా సభలో గంటల కొద్దీ మాట్లాడుతూ తప్పుడు సమాచారం ఇస్తే దాన్ని అడ్డుకోవడం అధికార పార్టీ పక్షాన సక్రమైన సమాచారాన్ని మా సభానాయకుడు, మా డిప్యూటీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు ప్రజలకు చేరవేయడానికి ప్రయత్నం చేస్తే దాన్ని అడ్డుకోవడమే కాకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నటువంటి మాటల్ని సందర్భంగా దయచేసి తెలంగాణ యావత్ ప్రజలు గమనించాలని సభ సందర్భంగా మనవి చేస్తూ, అసలు టీఆర్ఎస్ పార్టీ మహిళా గవర్నర్ పట్టుకొని మహిళా గవర్నర్కు ఎన్ని ఇబ్బందులు పెట్టినరో గమనించినటువంటి సందర్భాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసినటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ,
సభలో అంశాలపై మాట్లాడే సత్తా లేక వివాదాలతో సభను తప్పుదారి పట్టించేందుకు బీఆర్ఎస్ కుట్ర చేస్తుందని కాంగ్రెస్ ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ఆరోపించారు. బీఆర్ఎస్ హయాంలో సభను నియంత ధోరణిలో నడిపించారని విమర్శించారు. తాము ప్రజాస్వామ్యబద్ధంగా సభను నడుపుతున్నామంటున్న ఎమ్మెల్యే సత్యనారాయణతో మా bureau chief Srinivas face to face.
కాంగ్రెస్ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ మనతో ఉన్నారు. చెప్పండి సార్, ఏంటి ఈరోజు అసెంబ్లీలో అంత రాద్ధాంతానికి దారితీసిన ఘటన ఏంటి?
sabitha indra reddy గారు, అదేవిధంగా సునీత లక్ష్మారెడ్డి గారు వాళ్ళని ఏదో కామెంట్ చేసినారని వాళ్ళ మీద వేసుకున్నారు. బేసిక్గా కేటీఆర్ గారు రెండున్నర గంటల నుంచి మాట్లాడుతూనే ఉన్నారు. వాళ్ళు పెట్టిన పథకాలను, మేము పెట్టిన పథకాలను వాళ్ళు మేము పది పదిహేడు పదిహేను వేలు అంటే పదిహేడు వేలు అన్నా కూడా వాళ్ళను దిక్క తిరస్కరించినారని చెప్పడం జరిగింది. రేపు మా ముఖ్యమంత్రి గారు వచ్చేసి విషయాల మీద మాట్లాడుతుంటే వీళ్ళు బల్లలను గుద్దుడు, చరచుడు, రన్నింగ్ కామెంటరీ చేయడం మొదలుపెట్టినారు. దానికి ఆయన మీట్లాంటి వాళ్ళని నమ్ముకుంటే బతుకు బ్రస్ ఇదవుతుందని చెప్పడం జరిగింది. అంతే, వాళ్ళ పేర్లు తీయలేదు, ఏమీ చేయలేదు. దానికి వాళ్ళు ముందుకు వచ్చి మమ్మల్ని అంటారా అని కేటీఆర్ తర్వాత ఇతర నాయకులు అందరూ కూడా ప్రోత్సహించ ప్రోద్బలంతో లేడీస్ని అంటారా లేడీస్ని అంటారా అని ఒక మీదేసుకున్నారు అపప్రద. అంతకన్నా అంతకన్నా మించి ఏమీ లేదు.
అంటే ఖచ్చితంగా క్షమాపణ చెప్పాల్సిందే అనే డిమాండ్తో వాళ్ళు ఆందోళనకు దిగిన పరిస్థితి వచ్చింది. ఏంటి దీనికి ఎట్లా స్పందిస్తారు?
వారు కాంగ్రెస్ పార్టీకి క్షమాపణ చెప్పాలి. దిక్కు దివానం లేనాడు ఎమ్మెల్యేని చేసినారు, మంత్రిని చేసినారు, హోంమంత్రిని చేసినారు. కాంగ్రెస్ పార్టీని మోసం చేసి రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీ మీద గెలిచి అమ్ముడు పోయినటువంటి వ్యక్తి మంత్రి కోసం ఆమెకు మేము క్షమాపణ చెప్పడం ఏంటండి? కేటీఆర్ వీళ్ళందరూ కూడా ఎగదోసి ఏదో చేస్తూ ఉన్నారు. కేటీఆర్కు క్షమాపణ చెప్పేది లేదు. కేటీఆర్ ఇంకోసారి ఆ విధంగా మాట్లాడడం కూడా మంచిది కాదు.
అంటే సభలో అంశాల వారీగా కాకుండా ఏదో ఒక రాద్ధాంతం చేసి సభను భగ్నం చేయాలనే ప్రయత్నాలు ఏమైనా జరిగాయి? అయితే మరో విధంగా మీ గతంలో సభ కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు అసలు సమయమే దొరికేది కాదు, కానీ ఈసారి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఎక్కువ సమయం ఇవ్వడం ఇలాంటి అంశాలకు దారితీస్తుందా అంటే ఎట్లా చూస్తారు?
వాళ్ళేమో నియంతృత్వ ధోరణితో ప్రవర్తించినారు అసెంబ్లీలో. మేమంతా ప్రజాస్వామ్యయుతంగా ఉండాలి, ప్రజాస్వామ్యం పరిడవిల్లాలి, అందరూ మాట్లాడాలన్న ఏకైక లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఒక డిక్టేటర్గా కేసీఆర్ పాలించడం వల్లనే ఈరోజు దిక్కులేని చావు చచ్చినారు, ప్రజలు ఓడించినారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆ డిక్టేటర్షిప్ వైపు మనం ఉండదు, మన పార్టీ కానీ మనమంతా కూడా డెమోక్రటిక్ వేల పోదామన్న ఉద్దేశంతో ప్రజాస్వామ్యయుతంగా వాళ్ళకి అవకాశాలు ఇచ్చినాం. వాళ్ళు ఎంతసేపు వాళ్ళ సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం, మేము ఇది చేసినాం అది చేసినాం అనడమే కానీ కనీసం సలహాలు సూచనలు ఇచ్చేది లేదు. ఇది ప్రతినిత్యం ముఖ్యమంత్రి గారిని విమర్శించడం, నీకు మంత్రిగా చేసిన అనుభవం లేదనడం, లేకపోతే నువ్వు ముఖ్యమంత్రిగా ఇది ఉండడం, ఏకవచనంతో పలకడం.
తర్వాత ఆయన వెనక ఉండి ఇరకాటంలో పెట్టే చేసే ప్రయత్నాలు లో భాగమే ఇది అంటున్నారు. అలాగే మహిళలకు కాంగ్రెస్ పార్టీ తగిన గౌరవం ఇస్తుంది, అయినప్పటికీ కూడా వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోయిన వారి పట్ల మేము క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే కాంగ్రెస్ పార్టీ మహిళలకు పెద్దపీట వేస్తుందన్న విషయాన్ని ప్రజలు గమనించాలని చెప్తున్నారు.
కేసీఆర్ అలాగే కేటీఆర్ కావచ్చు ఇక్కడ సభను పక్కదోవ పట్టించడానికి ఈ రకంగా వ్యవహరిస్తున్నారు, దాన్ని ప్రజలంతా గమనిస్తున్నారని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, సిటీ విజన్ హైదరాబాద్, ఓటు స్టూడియో.
దేశంలోని మహిళల భద్రత కోసం వివిధ పథకాల కార్యక్రమం కింద పదమూడు వేల నాలుగు వందల పన్నెండు కోట్లు ఖర్చు చేస్తుందని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. పార్లమెంట్లో అడిగిన ప్రశ్నకు వివరాలు వెల్లడించారు మంత్రి సంజయ్. మహిళా భద్రతా పథకాల కింద మహిళలు, పిల్లలపై లైంగిక వేధింపుల కేసును నిర్వహించే పరిశోధకులతో పాటు ప్రాసిక్యూటర్ల సామర్థ్యం పెంపొందించేందుకు శిక్షణ ఇచ్చే నిబంధన ఉందా, ఏ ఏ కార్యక్రమాలు అమలు చేస్తున్నారంటూ ఎంపీ నీరజ్ శేఖర్ అడిగిన ప్రశ్నకు బండి సంజయ్ బదులిచ్చారు. ప్రధానమంత్రి ఆదేశాల మేరకు హోంమంత్రి ఆధ్వర్యంలో మహిళలు, చిన్నారుల భద్రతకు అత్యధిక ప్రాధాన్యతను ఇస్తున్నామన్నారు బండి సంజయ్.
करोड़ रुपयों को महिला सुरक्षा प्रभाग के सभी योजना परियोजनाओं को इम्प्लीमेंट करने के लिए यह आउटलेट आउटले दिया है। सभापति महोदय, इसका विवरण इस प्रकार है। Inter operable criminal justice system के लिए three thousand three hundred seventy five crores, emergency response support system के लिए five thirty one point two four crores, scheme for modernisation of forensics के लिए two thousand eighty crores, modernisation of prisons के लिए nine nine fifty crores, strengthening of state forensic science laboratories के लिए one nought six point seven five crores, upgradation of central forensic science laboratories and forensics data centre including six national cyber forensics laboratories and residential buildings के लिए three fifty four point two five crores.
ఇక వివరాలకు వెళ్తే తెలంగాణ రాష్ట్ర గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో high court C J justice Alok Aradhe ప్రమాణ స్వీకారం చేయించారు. గవర్నర్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పంతొమ్మిది వందల యాభై ఏడు ఆగస్టు పదిహేనున జన్మించారు. రామ జన్మభూమి ఉద్యమం సమయంలో బీజేపీలో చేరారు. రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు మధ్య త్రిపుర ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. జిష్ణుదేవ్ వర్మ త్రిపుర రాజకుటుంబానికి చెందిన వ్యక్తి. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రస్తుత తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు మరోమారు నిరాశ ఎదురైంది. ఆమె జ్యుడిషియల్ రిమాండ్ను ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు మరోమారు పొడిగించింది. ఈ కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న కవిత మార్చి పదహారున అరెస్ట్ అయ్యారు. అప్పటి నుండి ఆమె తీహార్ జైల్లోనే ఉంటున్నారు.
పలుమార్లు ఆమె పెట్టుకున్న బెయిల్ దరఖాస్తులను కోర్టు తిరస్కరించింది. నేటితో ఆమె జ్యుడిషియల్ రిమాండ్ ముగియనుండటంతో అధికారులు ఆమెను వర్చువల్గా కోర్టులో హాజరుపరిచారు. కేసు విచారణ కీలక దశలో ఉందని, కాబట్టి కవిత రిమాండ్ను పొడిగించాలని ఈడీ న్యాయస్థానాన్ని అభ్యర్థించింది. అయితే ఈడీ వాదనలతో ఏకీభవించిన న్యాయస్థానం కవిత జ్యుడిషియల్ రిమాండ్ను ఆగస్టు పదమూడు వరకు పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రేపు కందుకూరులో స్కిల్ యూనివర్సిటీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేయబోతున్నట్టు మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి తెలిపారు. కందుకూరు మండలం మీరాఖాన్పేటలో రేపు జరగబోయే సభా స్థలాన్ని జిల్లా collector Shashank, Congress party senior నాయకులు Kichannagari Laxma Reddy, Z P chairperson Anitha Reddy, Badangpet mayor Parijatha, మాజీ ఎమ్మెల్యే తీగల ఏర్పాట్లను పరిశీలించారు. మహేశ్వరం నియోజకవర్గాన్ని మహానగరంగా తీర్చిదిద్దబోతున్నామని లక్ష్మారెడ్డి తెలిపారు. నియోజకవర్గంలోని సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ వస్తున్నామని లక్ష్మారెడ్డి అన్నారు. అఖిల భారత దివ్యాంగుల హక్కుల వేదిక ఆధ్వర్యంలో లోయర్ ట్యాంక్ బండ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద దివ్యాంగులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. దివ్యాంగులను కించపరిచే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసిన ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ను విధుల నుంచి తొలగించి వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా స్మితా సబర్వాల్కు వ్యతిరేకంగా దివ్యాంగులు నినాదాలు చేశారు. ఈ గత వారం రోజులుగా దివ్యాంగులు వివిధ రూపాల్లో నిరసనలు వ్యక్తం చేస్తున్నా స్మితా సబర్వాల్ స్పందించకపోవడం దారుణమన్నారు. ఈ విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని స్మితా సబర్వాల్పై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
స్మితా సబర్వాల్ని రాష్ట్ర ప్రభుత్వం విధుల నుండి వెంటనే తొలగించాలని మేము అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక డిమాండ్ చేస్తుంది. ఆమె వెంటనే క్షమాపణ చెప్పకపోగా మా దివ్యాంగుల పట్ల వివిధ రకాల్లో అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నటువంటి ఐఏఎస్ అధికారిని తొలగించకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారు, మీరు ఆ కుట్ర వెనుక మీరు ఉన్నారని మేము అంతా అనుమానం పోతున్నాం. వెంటనే ఆమె చేత క్షమాపణ చెప్పించాలి. లేకపోతే ఆమె ద్వారా ఒక రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సోకాజ్ నోటీసుని ఇవ్వాలని కూడా అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక డిమాండ్ చేస్తుంది. అంతేకాదు, ఈరోజు దివ్యాంగుల పట్ల ఏమాత్రం ప్రేమ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి రాష్ట్ర ప్రభుత్వం అయినా స్పందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా శ్రీమతి సబర్వాల్ గారు, ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి మీరు కళ్ళు లేకుండా ఇరవై నాలుగు గంటలు మీరు జీవిస్తారని మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఒక్కసారి ఒక కాలు లేకుండా, ఒక చేయి లేకుండా, మాటలు రాకుండా జీవించగలుగుతామని మేము ఈరోజు నిన్ను ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, మాకు క్షమాపణ చెప్పే వరకు మా నిరసన కార్యక్రమాలను మేము చేపడతాం.
అధ్యక్షుడు జంగిలి శ్రీనివాస్ నా పేరు. ఈరోజు వికలాంగుల పట్ల సుమితా అగ్రవాల్ మమ్మల్ని అన్యాయంగా నోరు పోసు నోరు మాట గలీజ్గా మాట్లాడడం కాకుండా మీరు దేనికి పనికిరారని, మేము దేనికి పనికిరామని ఆమె డిసైడ్ చేయడానికి ఆమె వారు, ఆమె నోరా మోరా వికలాంగులను అన్యాయంగా అవమానపరచడం కాకుండా వికలాంగులు దేనికి పనికిరారు, దేనికి పనికిరారు నువ్వు డిసైడ్ చేయడానికి నువ్వెవరు? వికలాంగులని అవమానపరచడం కాకుండా ఇంకా ట్రీట్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఈ ప్రభుత్వం కళ్ళు మూసుకుందా, కళ్ళు తెరుస్తుందా, కళ్ళు మూసుకుందా తెలుస్తలేదు. వికలాంగుల పట్ల ఇంత అన్యాయంగా మాట్లాడినందుకు ఆమెను వెంటనే శిక్షించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
హైదరాబాద్ ఉప వాణిజ్య పన్నుల విభాగపు అధికారి శ్రీధర్ రెడ్డి లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు అడ్డంగా దొరికిపోయారు. రెండు లక్షల రూపాయల లంచం డిమాండ్ చేసి తీసుకుంటుండగా అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఒక ప్రైవేట్ సంస్థకు సంబంధించిన ఆడిట్ పూర్తి చేయడానికి తనకు ఇంతకు ముందు అందిన నోటీసులను మూసివేయడానికి ఆ సంస్థ యజమాని నుండి లంచం తీసుకుంటూ శ్రీధర్ రెడ్డి దొరికిపోయాడు. ఈ రైట్స్కు సంబంధించిన వివరాలను Rangareddy range A C B D S P Anand వెల్లడించారు. ఉప్పల్కు చెందిన శ్రీకాంత్కు సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది. ఆయన కంపెనీకి చెందిన ఆస్తులను మూడేళ్లకు గాను లెక్కింపు చేయించేందుకు పంజాగుట్ట సర్కిల్కు చెందిన స్టేట్ ట్యాక్స్ ఆఫీసర్ శ్రీధర్కు దరఖాస్తు చేసుకున్నారు. తప్పుడు పత్రాలను సృష్టించి అక్రమంగా డబ్బులు తీసుకున్న కత్తిరెడ్డి ఎల్లారెడ్డి కుటుంబ సభ్యులపై నోటరీ స్థలానికి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల పైచిలుకు నష్టపరిహారము చెల్లించిన జీహెచ్ఎంసీ సర్కిల్ పదహారు అధికారులపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని అంబర్పేటకు చెందిన కత్తిరెడ్డి లక్ష్మారెడ్డి పోలీసు ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ విషయమై ఆయన అంబర్పేట్ ఇన్స్పెక్టర్ అశోక్ను కలిసి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. తన తండ్రి కత్తిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, పెద్దనాన్న కత్తిరెడ్డి రామ్రెడ్డికి అంబర్పేట్ ఇరానీ హోటల్ సమీపంలో వంశపారపర్యంగా వచ్చిన రెండు వందల ముప్పై రెండు చదరపు గజాల ఇల్లు ఉందని తెలిపారు. ఈ ఇంట్లో తనకు కూడా భాగస్వామ్యం ఉందని ఆయన పేర్కొన్నారు. అయితే అంబర్పేట్ ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుండటంతో జీహెచ్ఎంసీ అధికారులు రోడ్డు వెడల్పులో భాగంగా తమ ఇంటిని కూల్చివేసి స్థలాన్ని తీసుకుని దాని తాలూకు నష్టపరిహారాన్ని చెల్లించారని తెలిపారు. అయితే తన వదిన అయిన ఎల్లారెడ్డి భార్య కుమారులు జీహెచ్ఎంసీకి తప్పుడు పత్రాలను సమర్పించారని ఆయన ఆరోపించారు. ఆ ఇంటిలో తనకు వాటా ఉన్నప్పటికీ జీహెచ్ఎంసీ అధికారులు తనకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా నోటరీ పత్రాలపై నష్టపరిహారాన్ని ఎలా చెల్లించారని ఆయన ప్రశ్నించారు. ఈ విషయంలో తాను G H M C commissioner, zonal commissioner, deputy municipal commissioner, నగర police commissioner, east zone D C P, Amberpet సీఐకి ఫిర్యాదు చేసినట్లు ఆయన తెలిపారు.
పార్టీషన్ కేసు రామరెడ్డి, సులోచన, ఎల్లారెడ్డి మా మధ్యలో, మా ఫాదర్ పేరు సత్యనారాయణ రెడ్డి, రంగారెడ్డి కోర్టులో ఉండే O S one one eight of two thousand two. ఇప్పుడు అది కుషాయిగూడ ట్రాన్స్ఫర్ అయింది మేడ్చల్ మల్కాజ్గిరి. వన్ ఓఎస్ నంబర్ మారింది one zero seven of twenty two.
ఆ పార్టీషన్ కేసులో ఏదైతే ఈ ఇరాన్ హోటల్ బిల్డింగ్ ఉండేనో, అరుణభవన్ హోటలు, ఈ మాస్టర్ ప్లాన్లో పోయింది, ఆ రోడ్ బ్యాండింగ్లో అది వచ్చి చెక్కులు తీసుకున్నారు వాళ్ళు. ఇది కోర్టుల కేసు, ఇంజక్షన్ ఆర్డర్ ఉండంగా కూడా పార్టీషన్ కేసు పెండింగ్ ఉండి దాంట్లో చెక్కులు తీసుకుర్రు. ఈ మున్సిపల్ వాళ్ళు ఇచ్చుడు కూడా తప్పు. ఎట్లా అంటే వాళ్ళు కొన్ని పేపర్లు సబ్మిట్ చేసిర్రు. ఎల్లారెడ్డి చనిపోయిందేమో వచ్చి సెవెంటీ సెవెంటీన్ ఫిబ్రవరి నైంటీ ఫైవ్లో. ఎల్లారెడ్డి నోటరీ స్టాంప్ పేపర్ కొన్నది వచ్చి ఫోర్టీన్ డిసెంబర్ ఎయిటీ ఫోర్లో. స్టాంప్ టైపింగ్ అయింది వచ్చి మ్యాటర్ సెకండ్ డిసెంబర్ నైంటీ వన్లో. దాన్ని నోటరీ దాన్ని చేసింది ఒకటి ముప్పై తారీఖు ఆరో నెల తొంభై ఏడులో. అంటే ఎల్లారెడ్డి చనిపోయిన తర్వాత కూడా దాన్ని నోటరీ చేసారు. ఈ డాక్యుమెంట్లు కొంటపోయి ఇది నోటరీ, ఇది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కాదు. ఇది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంటేనే డబ్బులు ఇవ్వాలి సూర్య మున్సిపల్ వాళ్ళు, అయినా డబ్బులు ఇచ్చారు దీని మీద.
కూకట్పల్లి ఫిష్ మార్కెట్ సముదాయాన్ని జిల్లా మత్స్యశాఖ అధికారి పూర్ణిమతో కలిసి ఆకస్మిక తనిఖీ చేశారు Telangana fisheries federation chairman Mettu Sai Kumar. అక్కడున్న అవకతవకలు పరిశీలించి సమగ్ర విచారణ జరిపి అర్హులైన మత్స్యకారుల సొసైటీ సభ్యులకు ఫిష్ స్టాల్స్ కేటాయించాలని, అనర్హులను గుర్తించి వెంటనే తొలగించాలని డిఎఫ్ఓను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు సత్యం శ్రీరంగం, నాగిరెడ్డి, సుభాష్ రెడ్డి, తూము వేణు తదితరులు పాల్గొన్నారు.
ముదిరాజు కులస్తులు, ఫిషర్మెన్ కులస్తులు చాలామంది కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. ఇక్కడ లోపల విజిట్ చేసినాక ఒకరు పోయే దుకాణాలు ఎలాట్ అయిపోయి ఒకరి మీద రెంట్లకు ఇచ్చుకొని వాళ్ళు రెంట్లు వసూలు చేస్తూ అన్యాయం చేస్తారు. ఇంకా టీఆర్ఎస్ నాయకుల దులుమే ఈ మార్కెట్లో నడుస్తున్నట్టుగా మాకు కనపడుతుంది. చైర్మన్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఏ అవకాశం ఉన్నా అవకాశం ఉన్నా కదా అవకాశం తీసుకొని దీని మీద ఎంక్వైరీ చేస్తానని చెప్పాడు. ఎంక్వైరీ చేసి నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరిపి అన్యాయంగా దుకాణాల్లో ఉండి లబ్ధి పొందుతున్న వాళ్ళని, డబ్బులు వసూలు చేసిన వాళ్ళని ఈ సొసైటీని తీసేసి పార్టీ కష్టపడ్డోళ్ళు, న్యాయంగా ఉన్నోళ్ళు, సొసైటీలో సభ్యులు ఉన్నోళ్ళని, మా కార్యకర్తలని అందరికీ ఎవరికైనా అవకాశం ఉంటే వాళ్ళందరూ అప్లికేషన్ పెట్టుకుంటారు. రేపు మా తరపు నుంచి వాళ్ళకి ఏ అవకాశం ఉన్నా న్యాయం చేసి కార్యకర్తలకు రెండు బతికే విధంగా వాళ్ళ జీవనోపాధి కల్పించే విధంగా కోరుకుంటున్నాం.
ఎవరైనా కూడా నిజమైన మత్స్యకారులను ఇబ్బంది పెట్టి, నిజమైన మత్స్యకారుల యొక్క ఆర్థిక పురోగతిని ఇబ్బంది పెట్టే విధంగా ఎవరన్నా కూడా వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి యొక్క ముఖ్య ఉద్దేశం అట్టడుగు ఉన్న మత్స్యకారులను ఆదుకోవడమే. జీవనోపాధి చేపల వృత్తి, అదేవిధంగా చేపల యొక్క ఆదాయం పైన చాలామంది వారి కడుపు కొడుతూ కేవలం లాభాపేక్ష అనేది ముఖ్యంగా పెట్టుకున్న ఈ మార్కెట్లో వచ్చే నెలలో ప్రతి ఒక్క సభ్యుడు సొసైటీలో ఉన్న సభ్యులు మాత్రమే సొసైటీలో ఉన్న సభ్యులు మాత్రమే ఇక్కడ వ్యాపారం నిర్వహించే విధంగా, చేపలు అమ్మే విధంగా చర్యలు తీసుకోబోతున్నాం. తద్వారా మహిళా మత్స్యకారులకు, అదేవిధంగా నిజమైన సొసైటీ సభ్యులందరికీ న్యాయం జరుగుతుంది. ఎవరైనా కూడా సభ్యులు లేని ఎంత పెద్ద మంచి వ్యక్తులున్నా పర్లేదు, వారి అందరినీ ఇక్కడ చేపలు అమ్మనీయము.